మీకు కేవలం నలభై ఐదు రోజుల టైమే ఉంది, ఆ తర్వాత మీరు చనిపోతారు అని ఎవరైనా చెబితే ఎలా ఉంటుంది? పైగా అలా చెప్పింది సాక్షాత్తు యమధర్మరాజు లాంటి ఒక భయంకరమైన గ్యాంగ్స్టర్ అయితే. శివన్న, ఉపేంద్ర, రాజు బి శెట్టి ఈ ముగ్గురు కన్నడ సూపర్ స్టార్ నటించిన లేటెస్ట్ ఫ్యాంటసీ థ్రిల్లర్ నలభై ఐదు ఇప్పుడు జీ ఫైవ్లో స్ట్రీమ్ అవుతుంది. అసలు ఈ కథలో ఉన్న ట్విస్ట్ ఏంటి? ఆ నలభై ఐదు రోజులు వెనుకున్న గరుడ పురాణ రహస్యం ఏంటి? Let's discuss. కథ విషయానికి వస్తే ఇందులో హీరో వినయ్ అలియాస్ రాజు బి శెట్టి ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్. తను చాలా సాధారణమైన లైఫ్ లీడ్ చేస్తుంటాడు. కానీ ఒకరోజు అనుకోకుండా ఒక యాక్సిడెంట్లో ఒక కుక్కను గుద్దేస్తాడు. ఆ కుక్క పేరు రోసి. అది మామూలు కుక్క కాదు, రాయప్ప అలియాస్ ఉపేంద్ర అనే ఒక పవర్ఫుల్ గ్యాంగ్స్టర్కి అది ప్రాణం. ఎంతలా అంటే రాయప్ప ఆ కుక్కను తన తల్లిగా భావిస్తాడు. తమ తల్లి లాంటి రోసి చావు కారణమైన వినయ్ని రాయప్ప వదిలిపెట్టడు. అతనికి ఒక డెడ్ లైన్ విధిస్తాడు, సరిగ్గా నలభై ఐదు రోజులు. ఈ నలభై ఐదు రోజులు నువ్వు నీ పాపాల్ని పశ్చాత్తాపం చెందుతూ బతుకు, ఆ తర్వాత నిన్ను చంపేస్తానని వార్నింగ్ ఇస్తాడు. నిజానికి గరుడ పురాణం ప్రకారం మనిషి చనిపోయిన తర్వాత ఆత్మ తన గమ్యాన్ని చేరుకోవడానికి పట్టే సమయం కూడా నలభై ఐదు రోజులే. ఆ సమయంలో ప్రాణభయంతో వణుకుపోతున్న వినయ్కి అండగా నిలబడతాడు శివప్ప అలియాస్ శివరాజ్ కుమార్. అసలు ఈ శివప్ప ఎవరు? రాయప్ప బారి నుండి వినయ్ని కాపాడగలిగాడా? ఈ ముగ్గురు మధ్య ఉన్న అసలు సంబంధం ఏంటి అనేదే ఈ cinema climax. Coming to direction and actor performance. Music director Arjun Janya ఈ సినిమాతో డైరెక్టర్గా పరిచయం అయ్యారు. ఆయన ఒక కమర్షియల్ సినిమాకు గరుడ పురాణాన్ని ఆధ్యాత్మికం జోడించే విధానం బాగుంది. రాజు బి శెట్టి భయం, అమాయకత్వం బాగా పండించారు. ఇక ఉపేంద్ర గారు ఆ యముడి లాంటి గెటప్లో తన విచిత్రమైన మేనరిజమ్స్తో ఇరగదీశారు. ఇక శివన్ ఎంట్రీ ఇచ్చాక సినిమా రేంజ్ మారిపోతుంది. ఆయన క్యారెక్టరైజేషన్, యాక్షన్ సీక్వెన్స్ మాస్ ఆడియన్స్కి పండగే. బ్యాక్గ్రౌండ్ స్కోర్ మ్యూజిక్ డైరెక్టరే డైరెక్టర్ కాబట్టి బీజిఎం అదిరిపోయింది. ముఖ్యంగా ఇంటర్వెల్ మరియు క్లైమాక్స్ సీన్స్లో మ్యూజిక్ సినిమా నిలబెట్టింది. ఈ సినిమాకు ప్లస్ పాయింట్స్: ముగ్గురు పెద్ద స్టార్స్ ఒకే స్క్రీన్ మీద కనిపించడం, గరుడ పురాణ కాన్సెప్ట్ని డీల్ చేసే విధానం, క్లైమాక్స్లో వచ్చే ఒక పెద్ద సర్ప్రైజ్. ఈ సినిమాకు మైనస్ పాయింట్స్: అక్కడక్కడ సినిమా కొంచెం నెమ్మదిగా అనిపిస్తుంది. విఎఫ్ఎక్స్ కొన్ని చోట్ల ఇంకాస్త బెటర్గా ఉండాల్సింది. లవ్ ట్రాక్ అంతగా కనెక్ట్ అవ్వదు. మొత్తానికి చెప్పాలంటే నలభై ఐదు అనేది కేవలం ఫైట్లు, పాటలు ఉన్న సినిమా కాదు. ఇది కర్మ గురించి, జీవితం గురించి చెప్పే ఒక ఇంట్రెస్టింగ్ ప్రయోగం. మీరు రెగ్యులర్ మాస్ సినిమాలు బోర్ కొట్టి ఏదైనా కొత్తగా ట్రై చేయాలనుకుంటే జీ ఫైవ్ ఈ సినిమాను ఖచ్చితంగా చూడవచ్చు. మరి మీరు ఈ సినిమా చూసారా? చూస్తే మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయండి. మా వీడియో నచ్చితే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. జై హింద్.